ఆజంజాహి మిల్లు కార్మికులకు పట్టాలు ఇవ్వాలి. వరంగల్ ఆజంజాహి మిల్లు కార్మిక భవనం కూల్చి ఏడాది పూర్తయిన సందర్భంగా అదే స్థలంలో నూతన కార్మిక భవనం నిర్మించాలని, 318 మంది మిల్లు కార్మికులకు మిల్లు స్థలంలోనే 200 గజాల చొప్పున స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం అఖిల పక్షాలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు ఐఎన్టీయూ జిల్లా అధ్యక్షుడు గంగుల దయాకర్ మద్దతు పలికారు.
మన కళ్ళ ముందు కుల్లా స్థలంలో మనం మీటింగ్ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ కారణాలు ఎవరి? ఇవాళ కారణాల విషయానికి చెప్పేటప్పటికీ మనకున్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి నాయకులు మనం పిలిచి మనం మాట్లాడవలసిన అవసరం లేదు.
ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు కూడా ఈడ ఉన్నారు, వారు సీఎం దృష్టికి తీసుకుపోవాలి. పెద్దలు సారన్న ఇక్కడ మాజీ మంత్రివర్యులు 3 సార్లు ఎమ్మెల్యేగా చేసాడు. ఈ భవనం ఎవరిదో వారికి తెలుసు, ఈ జాగ ఎవరిదో వారికి తెలిసి ఉంటుంది. మీ అందరూ మళ్ళొక్కసారి సీఎం దృష్టికి తీసుకుపోయి దాన్ని రద్దు చేసి ఈ భవనానికి మళ్ళా శంకుస్థాపన చేయాలి తప్ప మనమేదో పైసలు వేసుకొని కట్టలేక కాదు. అది కడితే లీగల్గా ఉంటుందా? ఇలా ఉండేటట్టుంటే ఎప్పుడో కట్టేద్దు. దాన్ని కార్మికులకు శాశ్వతంగా చెందేటట్టు చేయాలి. రేపు మా భారతీయ జనతా పార్టీ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కనుక చెయ్యకపోతే ఈ 2 ఏళ్ల టర్ముల
వాళ్ళు బతికున్నప్పుడే భవన నిర్మాణం జరగాలని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరు కూడా చెప్పడం జరుగుతున్నది. ఎందుకు మన అన్న చెప్పంగానే నేను ఎందుకు ప్రకటించిందంటే నిన్ననే రామకృష్ణతో చెప్పిన, రామకృష్ణ వాళ్ళ వయసు దగ్గర పడ్డది, పాపం వాళ్ళు పోరాటం చేసి ఆటో ఖర్చులున్నా లేకున్నా వాళ్ళ యొక్క అధ్వానమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ పేదరికాన్ని అడ్డు పెట్టుకొని ప్రతి రాజకీయ పార్టీలు దీన్ని ఒక వేదిక చేసి ఇబ్బంది పడుతున్నారు. నాకు దొరకక వాళ్ళు బతికున్నప్పుడే భవన నిర్మాణం జరగాలని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరు కూడా చెప్పడం జరుగుతున్నది. ఎందుకు మన అన్న చెప్పంగానే నేను ఎందుకు ప్రకటించిందంటే నిన్ననే రామకృష్ణతో చెప్పిన, రామకృష్ణ వాళ్ళ వయసు దగ్గర పడ్డది, పాపం వాళ్ళు పోరాటం చేసి ఆటో ఖర్చులున్నా లేకున్నా వాళ్ళ యొక్క అధ్వానమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ పేదరికాన్ని అడ్డు పెట్టుకొని ప్రతి రాజకీయ పార్టీలు దీన్ని ఒక వేదిక చేసి ఇబ్బంది పడుతున్నారు. నాకు దొరకక
పార్టీలు,
రోజు నుంచి ఈ రోజు వరకు మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు ఈ యొక్క కార్మికుల భవన నిర్మాణం అయ్యేంత వరకు కూడా మా వంతు కూడా పూర్తిగా మద్దతు ఉందని భారతీయ జనతా పార్టీ పక్షాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్న మిత్రులు సోదరులు దయాకర్
ప్రజా పార్టీ నాయకులు, పౌర హక్కుల సంఘం వాళ్ళు అందరూ ఒకే వేదిక మీదకి వచ్చి ఈరోజు కార్మిక భవనము ఏ విధంగా నిర్మాణం చేయాలి, అదేవిధంగా 318 మంది ఎవరైతే కార్మికులు ఉన్నారో వారికి నష్టపోయినటువంటి ప్లాట్లను ఏ విధంగా ఇప్పించాలి ఇప్పుడున్న ప్రభుత్వంతో అని కూడా ఈరోజు నిర్ణయం జరిగింది.
గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి చేసిన పెద్దలు గౌరవనీయులు మాజీ మేయరు, మాజీ ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మరి రాజేశ్వరరావు గారికి, మాజీ శాసనసభ్యులు కొరటాలపేట వన్నాల శ్రీరామ్ గారికి, అదేవిధంగా మాజీ సభ్యులు
దానిలో భాగంగానే రాజకీయాలు చేయకుండా
దీని మీద ఒకరిపై ఒకరు నిందలు వేసుకోకుండా నిజానిజాలను వెలికి తీసి కార్మికులు ఎవరి వల్ల నష్టపోయిలు అన్నది ఒక ముఖ్యాంశం అయితే, రెండవ అంశము కార్మికులకు మార్చి 31వ తారీఖు వరకు ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వము కనుక స్పందించకుంటే ఏప్రిల్ 1వ తారీఖున వ్యక్తిగత నిధులతోటే ఇక్కడ 4 రూముల భవనాన్ని నిర్మించాలని కూడా ఈరోజు నేను వ్యక్తిగతంగా కూడా దీన్ని అన్ని ప్రజా సంఘాల మధ్యన దీన్ని ప్రతిపాదన చేయడం జరిగింది.
మల్లెపూడి నరేంద్ర గారికి, ఇంతకుముందు ఇచ్చిపోయిన మాజీ ఎమ్మెల్యే మధు రమేష్ గారికి, మాజీ ఎంపీ మరి సీతారాం నాయక్ గారికి, వేదిక పైన పెద్దలు వరంగల్ జిల్లా అధిరథ మహారాజులు పరమేశ్వరన్న గారికి, అదేవిధంగా రమేష్ అన్న గారికి, చూడండి అందరికీ, పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, వరంగల్ జిల్లా అంటేనే కాకతీయులు నిర్మించిన గడ్డ. ఎక్కడ పోయినా ప్రపంచంలో కాదు, తెలంగాణ రాష్ట్రంలో వరంగల్ ఒక చరిత్ర ఉన్నది.
ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు దీన్ని ఏకీప్రమేయం చేయడం జరిగింది.
వరంగల్ అంటే పోరుగడ్డ, పోరుగల్ల బిడ్డలు వాళ్ళు.
ఈ 90 రోజులలో ఇప్పుడున్న ప్రభుత్వాన్ని అన్ని రకాలుగా ముఖ్యమంత్రిని కలవడం కానీ, ఇక్కడ ఉన్నటువంటి మంత్రిని కలవడం కానీ అన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తాం.
దాంట్లో ప్రత్యేకంగా ఈ అజంజాహి నిజంగా మాకు చిన్నప్పుడు అప్పుడు ఇక్కడ రోడ్ల పడి నడుస్తుంటే, కాలాపకి వెళ్తుంటే, గుళ్ళకి వెళ్తుంటే, గుడి వెళ్తుంటే ఇక్కడ
చేయని పక్షాన వాళ్ళు ఎవరైతే ఇక్కడ కబ్జా చేసి వచ్చి స్వయంగా మంత్రి యొక్క భర్త వచ్చి ఈడ స్వయంగా కూర్చొని కొబ్బరికాయ కొట్టే కార్యక్రమాల్లో పాల్గొన్నాడు.
ఒక సౌండ్ వచ్చేది. దానికి అప్పుడు సౌండ్ వస్తే సాయంత్రం అయినా ఉండాలి, లేకుంటే తెల్లారి అందరూ డ్యూటీ మారుతూనే ఉండే. ఆ